హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు, శుభాలు. దైవ సన్నిధి మనల్ని మనం దేవునికి కనపరుచుకునే సమయం ఈ పరిశుద్ధ దినం, ఆరాధనా దినం. దేవుణ్ణి స్తుతించి ఆరాధిద్దాం. దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథము మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనం తీద్దాం. దేవుని మహాకృప మనల్ని ఈ పరిశుద్ధ దినం ఆరాధన సమయం దేవుణ్ణి మహిమపరచడానికి దేవుని వాక్యాన్ని చదువుగా ఉచ్చరించి మహిమపరుద్దాం. హల్లెలూయా. మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనం. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచితిమి, ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. తల్లోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధ మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి ప్రేమ, గొప్ప కనికరం గల నీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. నా నోటి మాటలు మందరు హృదయ ధ్యానము మీకు అంగీకారపూరితమగును గాక. హృదయాలు, హృదయాంతరంగము నాయన మీ సన్నిధి ఆశ కలిగి ఎదురు చూస్తూ మందిర ప్రవేశం చేసి వాక్యం వీక్షిస్తున్న ప్రతి బిడ్డను బట్టి నీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. పరలోక ఆహారము, ఆశీర్వాదము, ఆత్మ నడిపింపు చేత నింపండి. వాక్యం హృదయాల్లో ముద్రించండి నాయన, జీవంగా మలచండి. జీవపు వెలుగులలో జీవితాలు ప్రకాశింప చేయండి. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృతమగును గాక. ఆమేన్. చేతులు చెప్దాం. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ పరిశుద్ధ దినం ఆరాధన దినం. దైవ సన్నిధి మన హృదయాలను దేవుని జీవం చేత, వాక్కు జీవంగా మలచబడి అట్టి జీవం చేత మనల్ని తృప్తిపరచును గాక, ఏలును గాక, ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని వాక్యము, చదవబడ్డ వాక్యము, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ?
రెండో మాట, ఆయనను పూజింప వచ్చితిమి, దేవుణ్ణి పూజింప వచ్చితిమి. కనుక ఇక్కడ మనము గమనించాలి, ఆయన నక్షత్రము చూచితిమి అన్న మాట కూడా ఇక్కడ మనం గమనిస్తున్నాం. అది తూర్పున ఆ నక్షత్రము చూచితిమి అని రాయబడింది. కనుక దేవుడు లోకంలో ఉదయించాడు శరీరధారిగా అన్న మాటకు ఇది రుజువు. రాజుగా పుట్టిన వాడు అన్న మాట మనం గమనించాలి. తన ప్రజలను ఏలువాడు, ఏలిక అన్న మాట కూడా ఆ రాజుగా పుట్టిన దేవుని గురించి చెప్పబడుతూ ఉంది. ఇక్కడ గమనించాలి, ఈ ఈ మాట ఒక ప్రశ్నతో కూడినది. ఇది ఏంటిది అంటే, దీన్ని ఆ నక్షత్రాన్ని చూచిన వారు అడుగుతూ ఉన్నారు. ఆ నక్షత్రాన్ని చూచిన వారు ఎవరు అంటే జ్ఞానులు. జ్ఞానులు వాటిని చూచారు. ఏంటిది? నక్షత్రాన్ని చూచారు. ఇంకా మనము బాగా గమనించాలి అంటే వాళ్ళను గైడ్ చేస్తుంది, నడిపిస్తుంది, వారితో కూడా ముందుకు కొనసాగుతుంది. వచనంలో ఆ మాట రాయబడింది, తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచితిమి. అక్కడ రాస్తున్న మాట చూచి అన్న మాట గమనిస్తే గాన దీని యొక్క మూలము సంఖ్యాకాండంలో రాయబడ్డ మాట ఏంటిది అంటే, నక్షత్రము యాకోబులో ఉదయించును, నక్షత్రము యాకోబులో ఉదయించును. సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో అన్నమాట ఈ మాట. ఆ అధ్యాయాన్ని ఒకసారి మనం గాన గమనిస్తే అక్కడ బిలాము ప్రవక్త, బాలాకు రాజు, వీరి మధ్యలో ఉన్న కాన్వర్జేషన్ అక్కడ తెలియజేయబడుతుంది. ఒకరేమో రాజుగా ఉన్న ఆ బాధ్యత ఎలా ప్రవర్తిస్తుంది? బాధ్యతాయుతమైన బాధ్యతలు రెండు అవి. ఏంటిది? బిలాము ప్రవక్తగా ఉంటున్నాడు. ప్రవక్త బాధ్యత, రాజు బాధ్యత. ఇక్కడ ఈ మాటలు ఎందుకు మనము అక్కడి నుంచి చూడాల్సి వస్తుంది అంటే, తప్పిపోతున్న బాధ్యతలో నిలవాలి అన్నది దేవుని, ఆ నువ్వు పడిపోకూడదు, నువ్వు నిలవాలి అన్నది దేవుని కొరకు, దేవుని సంకల్పం, దేవుని బిడ్డల ఎడల ఉంటది అన్నది అక్కడ రాసి. ఆయన ఆ రాజు ఏం చెప్తున్నాడు అంటే, వీళ్ళను నువ్వు శపించు అంటున్నాడు. అక్కడేమో ప్రవక్త ఏమో ఆ యెహోవా ఆ విధంగా నాకు సెలవిచ్చలే సెలవీయలేదు, యెహోవా ఏం సెలవిచ్చాడో దాన్నే నేను ఉచ్చరించాలి అని. ఈ ఈ అనుభవంలో పరిశుద్ధ గ్రంథంలో గాడిద మాట్లాడిన అనుభవం కూడా ఇదే సందర్భానికి సంబంధించింది. ఇక్కడ మనం గమనించాలి, ఈ నీ రాజు భారవాహకు పిల్ల మీద వచ్చును అని రాయబడ్డ మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి. యెరూషలేము జయ ప్రవేశంలోని మాట ఇది. రెండోది, కన్య మరియ గర్భవతిగా ఉన్నప్పుడు ఆ సెన్సస్ లెక్కింపబడటానికి ఆ బెత్లెహేమునకు తీసుకొని రాబడుతున్నది. ఆ దినము వాహనం కూడా గాడిదన. గమనించాలి. అక్కడ ఏం చెప్పబడుతుంది? మెస్సయ్య అన్న మాట కూడా ఇక్కడ మనము గుర్తు చేసుకోవాలి. అందుకనే అక్కడ ఏమంటున్నాడంటే, నువ్వు అల్పమైన దానవు కావు అంటున్నాడు. నీలో నుండి నీ ప్రజలను ఏలే రాజు వచ్చును అనే మాట కూడా ఈ మీకా గ్రంథంలో ఐదో అధ్యాయంలో మనము గమనించవచ్చు. ఈ మాటలు మనం జాగ్రత్తగా గమనిస్తే, రాజుగా పుట్టినవాడు ఎక్కడ నున్నాడు, ఎందుకొరకు నువ్వు ఆ ప్రశ్నిస్తున్నావు అన్నమాట. ఎవరు ప్రశ్నిస్తున్నారు అంటే జ్ఞానులు ప్రశ్నిస్తున్నారు. ఎందుకు ప్రశ్నిస్తున్నారు అంటే, ఆకాశంలో నక్షత్రం ఉదయించింది, ఆ నక్షత్రము గైడ్ చేస్తుంది. ఆయన రారాజు, ఆయన మెస్సయ్య అని కూడా దేవుని వాక్యము చెప్తూ ఉంది. కాబట్టి శరీరధారి అన్న మాట ఆ ఇక్కడ మనము ఆత్మ శరీరాన్ని తీసుకునే సందర్భాన్ని మనం గమనించాలి. అందుకే మన కొరకు ఆయన జన్మించాడు, అందుకొరకే మనం ఆయనను పూజించాలి అని. జ్ఞానులు, తూర్పు దేశ జ్ఞానులు, వీళ్ళు యూదులు కాదు, గమనించాలి, యూదేతరులు వీళ్ళు. అంటే వాళ్ళకు సంబంధించిన సబ్జెక్ట్ ఏంటి అంటే, ఒక రాజు పుడతాడు, ఆయనను ఘనపరచాలి, ఆయనను పూజించాలి, ఆయన లోకాధిపతి, ప్రజాపతి అన్న మాట కూడా ఇక్కడి నుంచే ఆ దాని మూలం. ఆయన ఎక్కడా అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఈ మాటలు మనం గాన గమనిస్తే గాన ఇంకా చాలా డీప్గా వెళ్తుంది. ఏంటిది అంటే, ఆయన పశుల పాకలో పుట్టాడు, పశుల తొట్టిలో పుట్టాడు అని రాయబడింది. ఏంటి అక్కడున్న ఆ వాతావరణము అన్న మాట మనం గాన గమనిస్తే, చుట్టూ స్థలం లేని ఆ సందర్భం. పశుల తొట్టి అంటే మనం గమనించాలి, ఆ తొట్టిలో ఏముంటుంది? ఆహారము, పశువులకు వాడే ఆహారము అందులో పెట్టేది, గడ్డి, దాన, వాటి తినే తిండి దానిలో ఏర్పాటు చేయబడుతుంది. వాటికి ఫీడ్ చేసే బాక్స్ అని రాయబడింది. అంటే అందులో ఆయన జన్మించాడు అని రాయబడింది. గమనించాలి ఈ మాటలు ఎందుకు మనము ఎక్కువ లోతైన అనుభవంలో మనం తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి అంటే, ఆత్మ శరీరధారిగా ఉద్భవించిన సమయం అది. లోకంలో రాజుగా పుట్టిన వాడు ఎక్కడా అని వాళ్ళు ఎతికి వచ్చారు. ఆయన ఎవరి కొరకు ఈ లోకంలో జన్మించాడు అన్న మాట ప్రస్తావిస్తే, ఆ యొక్క ఏదైతే పశువుల తొట్టి ఉందో, యాక్చువల్గా పశువుల తొట్టిలో ఆహారం ఎందుకు పెట్టాలి? పశువులకు ఆ ఆ తొట్టి ఎందుకు అక్కడ ఉంది అన్నది మనం గాన గమనిస్తే, ఆహారము తినటానికి అన్ ఆ ఏ విధమైన శ్రేష్టమైనదిగా అది వ్యర్థం కాకుండా, అంటే పాడవ్వకుండా, అది కలుషితం కాకుండా, అది మురికి అయిపోకుండా వాటికి సపరేట్గా ఫీడింగ్ బాక్స్ పెట్టారు. అంటే చుట్టూ అవి అనుకూలత లేని ఆ స్థలం, అది ఫీడింగ్కి ఉపయోగపడని స్థలం. అంటే వాటి వ్యర్థాలు కానీ, వాటి యొక్క వేస్టేజ్ కానీ, మురికి కానీ చుట్టూ ఉంటుంది. వాటిని తాకకుండా ఆహారం ఉంటుంది. అవి భుజించే ఆహారము ప్రత్యేకింపబడ్డ బాక్స్ అది. దినము దేవుడు కూడా మన కొరకు లోకంలో ఆ ఈ శరీరాన్ని లోకం తాకకుండానంతగా ఆత్మను, ఆత్మ సంబంధమైన దేవుని వాక్యమును భుజించు రీతిగా, అంటే అంగీకరించు రీతిగా, లేకుంటే స్వీకరించి ఆత్మ సంబంధమైన ఆ జన్మను మనం పొందుకొనటానికి ఆయన లోకంలోనికి వచ్చాడు. అందుకనే అక్కడ రా రాయబడ్డ మాట ఏంటిదంటే, ఆ నక్షత్రము ఆయన ఉండు స్థలము వరకు వారితో వారికి ముందు నడిచను అని రాయబడింది. నడిచను అన్నది ఆ మాట తొమ్మిదవ వచనంలో రాయబడింది. మత్తయి సువార్త రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడింది. ఇదిగో తూర్పు దేశంన వారు చూచిన నక్షత్రం. తూర్పు దేశంలో వాళ్ళు నక్షత్రం చూశారు. ఆ దేశం నుంచి ఆయన పుట్టిన స్థలము బెత్లెహేం వరకు వచ్చారు, యూదా దేశానికి వచ్చారు. అక్కడ వాళ్ళు ఇక్కడ ఆ ప్లేస్ ఎగ్జాక్ట్ లొకేషన్ను ఐడెంటిఫై చేయటానికి ఎందుకు అడిగారు? ఫస్ట్ థింగ్ ఏమంటే, అక్కడ ఉన్నోళ్ళు ఏమైనా వాళ్ళ మాదిరి ఏమైనా ఐడెంటిఫై చేశారా? ఆయనను గుర్తించగలిగారా లేదా? వాళ్ళు గుర్తించలేక అనేది ఆ మాట అంత సబబు కాదు. ఎందుకు అంటే ఆ వచనాన్ని కంప్లీట్గా గాన మనం గాన చదివితే గాన, ఇదిగో తూర్పు దేశంన వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. అంటే వాళ్ళని గైడ్ చేస్తుంది. అంటే వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ఎంక్వైరీగా చేసింది అనౌన్స్మెంట్ చేసి వెళ్ళారు. అనౌన్స్మెంట్ చేశారు. ఏంటిది అంటే, మీ కొరకు రాజు పుట్టాడు, ఆయనను మీరు పూజించడానికి మాతో కూడా రండి అన్న మాట ఆ దేశంలో ఉన్న ఆ ప్రతి బిడ్డకు తెలియచేశారు. యాక్చువల్గా ఈ ఈ ప్రస్తావన గాన మళ్ళా మనము ఆ దేవుడు దేవుని దేవదూతలు చెప్పారు కదా, వాళ్ళు అనౌన్స్ చేశారు గొర్రెల కాపర్లకు రాత్రి స్వప్నమందు వాళ్ళకి ఆ రాత్రి జామున అనౌన్స్మెంట్ చేశారు కదా అనుకోవచ్చు, కరెక్టే. కానీ ఇది ఎవరైతే జ్ఞానం కలిగి ఉన్నారో, ఎవరైతే మేము ఏలికలం అంటూ ఉన్నారో, అప్పుడు ఆ రాజు కూడా ఏం చేస్తున్నాడు అంటే ఆ కాలాన్ని, ఆ యొక్క నక్షత్రము అగుపడిన ఆ రోజును అంతటినీ ఆ జ్ఞానులను పిలిచి, యూదా దేశపు జ్ఞానులను పిలిచి ఎగ్జాక్ట్ డేట్ను కూడా కనుక్కున్నాడు. అందుకనే రామాలో అంగలార్పు అన్న మాటకు అది కారణమైంది. ప్రియమైన దైవజనమ, దేవుని వాక్యము ఈ దినం మనల్ని వాక్యము దేవుని యొద్దకు, లేకుంటే వాక్యము ఆత్మ సంబంధమైన స్థిరమైన స్థానానికి, లేకుంటే దాని స్థానానికి మనల్ని నడిపిస్తుంది. అది మన ముందుగా నడిచెను అన్న మాట మనం గాన గమనిస్తే, ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఆ వాక్యము యెహోవా ఉన్నతమైన దేవుని సన్నిధి నువ్వు పూజించు వరకు, అందుకే ఆయన లోకంలో శరీరధారిగా నడిపి ఆయన ఉద్భవించాడు, జన్మించాడు. అందుకనే ఆయనను పూజింపవచ్చితిమి అంటున్నారు. ఇక్కడ మనము గమనించాలి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ అన్నారు. మరి వాళ్ళు పూజించాల్సిన పనేముంది? వాళ్ళకు రాజు కాదు కదా, యూదులు కదా పూజించాల్సింది అన్న మాటకు ఇది జవాబు. వాళ్ళు జ్ఞానులై ఉండి ఆ మాటగాన ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము అంటున్నాడు. అంటే ఆ స్టార్ ఎక్కడ చూశారంటే వాళ్ళ దేశం తూర్పులో ఎగ్జాక్ట్ గా ఎక్కడైతే దేవుడు జన్మించాడో అక్కడి నుంచి తూర్పుకు వాళ్ళున్న దేశం కనుక అక్కడ అది వాళ్ళను గైడ్, అక్కడి నుంచి ఇక్కడ వరకు గైడ్ చేస్తూ వచ్చింది, లొకేషన్ ఐడెంటిఫికేషన్ చేసింది. మరి దేవుణ్ణి విశ్వసిస్తున్న, నమ్ముతున్న, అనుసరిస్తున్న మన జీవితాలు స్పిరిచువల్ లొకేషన్ ఐడెంటిఫై చేయటానికి గైడ్ చేస్తున్న వాక్యాన్ని, భయభక్తులను, వినవిధేయతలను, దేవుని గూర్చిన జ్ఞానమును, ప్రార్థన, భయభక్తులను దినం ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎది అని ఆ ఫీడింగ్ బాక్స్ లో ఉండేది ఏంది? ఫీడింగే.
పశువుల పాకలో జన్మించాడు, పశువుల తొట్టిలో ఆయన పరుండబెట్టారు, పొత్తి గుడ్డలతో చుట్టబడి ఉన్న ఆయన ఇదే మీకు ఆనవాలు అని కూడా లూకా సువార్తలో తెలియచేయబడ్డ మాట. మనం గాన గమనిస్తే ఈ దినము ఆ ఉదయించిన నక్షత్రము ఎక్కడ ఉదయించింది? యాకోబులో ఉదయించును అన్నాడు. దేవుని కొరకు ఆత్మ సంబంధమైన ఆ ఉదయించే ఉదయము నీలో ఉదయించిందా? ఆత్మ సంబంధమైన ఉదయము అనే మాట మనం గాన గమనిస్తే, మనల్ని మనం ప్రశ్నించుకుంటే పూజింపగలిగిన యోగ్యులముగా మనం ఉంటాం. ఆయనను రాజుగా అంగీకరించే తిరిగి రానైన రారాజు మెస్సయ్య అనే మాట మనం గమనించాలి. ఇక్కడ యూదులకు రాజుగా పుట్టిండొచ్చు, కానీ తిరిగి తన ప్రజల కొరకు రానైన మెస్సయ్య. అందుకనే వాళ్ళు జ్ఞానులయ్యుండి తూర్పు దేశ జ్ఞానులు అన్నారు. వాళ్ళు ముగ్గురు అని రాయబడు. కనుక వాళ్ళు ఇచ్చిన కానుకలను బట్టి మనం గాన ఆ గమనిస్తే గాన వాళ్ళు ఇచ్చిన బంగారు, సాంబ్రాణి, బోలము కానుకలు ఆయనకు సమర్పించిరి అని రాయబడు. దేవుని సన్నిధి ఆ విషయాలు మనం ఇంకా గమనిస్తే గాన ఆ మూడు మూడు యొక్క సింబాలిక్ గిఫ్ట్స్ అవి ప్రజెంట్ చేసినవి. దేవుణ్ణి మహిమపరచడానికి, దేవుని ఆ పూజించటానికి ఆ తృష్ణ, ఆశ అక్కడ మనం గమనించాలి. వాళ్ళు వెతుక్కుంటూ వచ్చారు. వాళ్ళు నాన్ జూయిష్ అయినా కూడా నాన్ జూయిష్ అయినా కూడా వాళ్ళకి సంబంధించిన రాజు కాకపోయినా కూడా, వాళ్ళకి సంబంధించిన ప్రజాపతి కాకపోయినా వాళ్ళు ఎత్తుక్కుంటూ వచ్చారు. ఎందుకు అంటే అది ఆకాశంలో పుట్టింది తార. అది అక్కడ పుట్టిన తారను బట్టి వాళ్ళు లోకంలో ఒక గొప్ప వ్యక్తి అన్న మాట. ఆ గొప్పతనం ఏంటిది అంటే వారి పాపముల నుండి వారిని విమోచించను, వారిని ఏలే దేవుడు ఆయనే, ఆయననే సర్వాధికారి. అందుకనే అక్కడ రాసిన మాట మనం గాన గమనిస్తే సంఖ్యాకాండము ఇరవై నాలుగు నాలుగో వచనం, రెండో వచనం, మూడో వచనము ఈ మాటలు గాన మనం గాన గమనిస్తే గాన సర్వశక్తుని దర్శనము నాలుగో వచనంలో మాట. రెండవ వచనంలోని మాట దేవుని ఆత్మ అతని మీదికి వచ్చెను రెండవ మాట. మూడో మాట దేవోక్తి, దేవ వాక్కులను వినిన వాని వార్త అని రాయబడు.
ఏంజల్స్ అనౌన్స్ చేశాయి ఆ యొక్క అనౌన్స్మెంట్ వార్తను, సువార్తను. కనుక మిడ్ నైట్ అవి అనౌన్స్ చేసాయి ఏంజల్స్. ఈ దినము దేవుని వాక్యం మనల్ని ఆత్మ సంబంధమైన జన్మ, లోకంలో ఆ పశువుల తొట్టి అన్న మాట మనం గాన గమనిస్తే ఆత్మ సంబంధమైన ఆ తొట్టి, ఆ తొట్టిలో నువ్వు జన్మించవా? ఎస్ అన్నాం అనుకోండి, ఆ రాజును నువ్వు పూజించే అర్హత, ఆ రాజును నువ్వు చూసే అర్హత, ఆ రాజు యొక్క నడిపింపులో లోకంలో జయ జీవితము అనేది కన్ఫర్మ్. కనుక అలా నువ్వు నడిపించు ప్రభువా, నువ్వు నన్ను అలా దీవించు ప్రభువా, అలా గుర్తించగలిగిన జ్ఞానము నువ్వు నాకీ ప్రభువా అన్న బిడ్డలు తలలోంచి కళ్ళు మూసుకుందాం. ముగింపు ప్రార్థన, దైవాశీర్వాదము, ప్రభు నేర్పిన ప్రార్థన, సెలవు కీర్తనతో పరిశుద్ధ దినం ఆరాధన ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. తలలోంచి కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి ప్రేమ, గొప్ప కనికరం గల నీ కృతజ్ఞతలు, స్తోత్రాలు. ఈ క్రిస్మస్ మాసంలో ప్రభువా నక్షత్రము చేత నడిపింపబడ్డ అనుభవం, ఆ నక్షత్రం యాకోబులో ఉదయించునని తెలియచేసిన దేవుడు నీకు కృతజ్ఞతలు. వారికి ముందుగా ఉండి నడిపింపబడ్డది. రాజుగా పుట్టిన వాడు ఎక్కడ అన్న మాట ప్రభువా, ఆత్మ సంబంధమైన జన్మ, పుట్టినవాడు ఆత్మ.